హరి ఓం నమ శివాయ్, ఓం నమ శివాయ్. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీ గురు విద్యానంద్ సాగర్ మహారాజనే నమో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, మనం కాళీ ఉపాసన క్రమంలో బీజాక్షర సంపుటిత మరియు దేవతా నామ సంపుటిత మంత్రములను చెప్పుకుంటున్నాం. మనం ఎవరైనా సరే కాళీ ఉపాసన చేయాలనుకునే వాళ్ళు కాళీ దేవత యొక్క ప్రసంగములన్నీ తప్పక వినాలి. ప్రతి విధానానికి మరో విధానానికి సంపర్కం ఉంటుంది. ఎందుకనగా దేవత ఒకటి కాబట్టి ఎవరికి ఏది వీలైతే ఆ మంత్రం చేసి ఫలితం పొందగలరు. అన్ని మంత్రముల యొక్క శక్తి ఒకటే, కాకపోతే సంఖ్యలోనే భేదం ఉంటుంది. కానీ ఏ మంత్రం చేయాలన్నా, ఏ కాళీ ఉపాసన చేయాలన్నా మనం ప్రతి ప్రసంగంలో చెబుతున్నాం, 22 అక్షరముల మూల మంత్రమును 22 రోజులు చేయవలసి ఉంటుంది. ఆ మంత్రం చేయక ముందు మనం చేయవలసిన విధులు విధానాలు ముందు ప్రసంగంలో చెప్పబడి ఉన్నాయి, అవి కూడా చేయాలి. ఇవి శక్తివంతమైన మంత్రములు, మనలను శక్తివంతులుగా చేసే మంత్రములు. ఈ మంత్ర జపములు చేయడం వలన జీవితంలో ఎటువంటి భయములు మన దగ్గరకు చేరవు, ఉన్న భయములు పోతాయి. ఎవరికి ఏది వీలైతే ఆ మంత్ర జపం చేయవచ్చు. మంత్రములు చాలా శక్తివంతమైనవి, స్వయం శక్తి ప్రతిపాదితములు కాగా స్వయం ప్రకటిత శక్తి కలిగిన మంత్రములు. మీరు ఏ విధులను నిర్వర్తించకుండా ప్రత్యక్షంగా మంత్రజపం చేయడం వలన ఒక శక్తివంతుడు నీ ఆధీనంలో పనిచేయాలంటే అతనికి ఏదేది అవసరము ముందుగానే తెలుసుకుని ఆ అవసరాలన్నీ మీరు తీర్చి తర్వాత అతని చెంతకు చేరితే అతను మీ మాట వింటాడు. ప్రత్యక్షంగా అతని దగ్గరికి వెళ్ళి అతన్ని మీరు శాసించడానికి ప్రయత్నిస్తే అతను మిమ్మల్ని శాసిస్తాడు. అదే ప్రకారంగా బీజాక్షర సంపుటిత మంత్రములు శక్తివంతమైన మంత్రములు విధులను నిర్వర్తించకుండా ప్రత్యక్షంగా చేరుకోవడం వలన ఆ మంత్రం మీ ఆధీనంలో ఉండదు కాక మిమ్మలను స్వాధీనం చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకనగా ప్రతి మంత్రమునకు స్వయం ప్రకటిత శక్తులు ఉంటాయి. అవి మూల దేవతతో సంబంధం ఉండి ఉంటాయి, లేక ఉంటాయి. అవి స్వయం ప్రతిపత్తి కలిగి ఉంటాయి. వాటి యొక్క స్మరణ జపం వలన ముఖ్య దేవత వద్దకు చేర్చే మధ్యవర్తులు అవే, అనుసంధాన దేవతలు వారే. గాని కొన్నిసార్లు విధులను నిర్వర్తించకపోతే వాళ్ళు అదుపులో ఉండరు. దాని వలన మనం పక్కదారులు పట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకనగా వాళ్ళు భూతములు దూతలుగా ఉంటారు, దూతల పనులే చేస్తారు. కాబట్టి విధులను నిర్వర్తించి చేయడం వలన వాళ్ళు అదుపులో ఉంటారు. వాళ్ళు అదుపులో ఉంటేనే మనం చేసే జపములకు, ధ్యానములకు, కర్మకాండలకు మనం ఏ కోరిక మీద చేస్తున్నామో ఆ ఫలితమే పొందగలం. ఎందుకు? వాళ్ళు దేవత ఆధీనంలో ఉండి మన విధులను చూసి సక్రమమైన మార్గంలో వారు ముందు నడుస్తారు. వాళ్ళు సక్రమమైన మార్గంలో నడవడం వలన మనం కూడా సక్రమమైన మార్గంలోనే ఉంటాం. ఏ విధులు నిర్వర్తించకుండా ప్రత్యక్షంగా మంత్రజపం చేయడం వలన మంత్రాధిష్ట శక్తులు మనలను వశం చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వాళ్లకు తీరని కోరికలు మన చేత తీర్పించుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. అప్పుడు మన జీవితం భ్రష్టం, మన జీవితం ఎటువైపు వెళ్తుంది, ఏ గమ్యాన్ని చేరుకుంటుంది అని ఎవరూ చెప్పలేరు. ఈ విధానాలకు ముఖ్య దేవతకు సంపర్కం ఉండదు. ఒక అతను కాళీమంత్రం జపం చేశాడు, పిచ్చివాడుగా తిరుగుతున్నాడు, ఏటైందో పాపం, ఒక అతను Kali mantra జపం చేశాడు, భార్య పిల్లల్ని వదిలేశాడు. ఒక అతను Kali mantra జపం చేశాడు, అతని కూతురు చనిపోయింది. ఇవన్నీ చాలా వింటున్నాం. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? మంత్రం దొరికింది కదా, ఆ గురువు చెప్పేయడం, ఇలా చేసేయడం, తర్వాత ఆ మంత్రశక్తి వలన వచ్చే ప్రభావాన్ని తట్టుకోలేక అడ్డబిడ్డమైన దారుల్లో నడవడం, చివరకు దెబ్బతిని దేవతకు నింద తేవడం. గాని ఈ జపమునకు ఆ దేవతకు వీళ్ళు ఇలా అవ్వడానికి ముఖ్య దేవతకు ఎటువంటి సంపర్కం లేదు. కావాలంటే మీరు పీఠాధిపతులను లేక మహనీయులను అడిగి తెలుసుకోండి. మేము ఏదైనా సరే చెప్పేటప్పుడు విశ్లేషణాత్మక ధోరణితో చెబుతాం. చాలా క్షుణ్ణంగా మేము ముందు తెలుసుకున్న తర్వాతే మీకు అందిస్తాం. ఉన్నాయి కదా అని అందించేవి ఏవి లేవు మన యూట్యూబ్ ఛానల్లో. ప్రతి దానికి సమాధానం మా దగ్గర ఉంచుకొని, ప్రమాణాలు సహితం ఉంచుకొని మీకు అందిస్తున్నాం. మేము ఏం చెప్పినా సునాయాసంగా చెప్తాం, మీరు తీక్షణంగా చేయవలసి ఉంటుంది. మేము ఎప్పుడు కూడా మాకేం పోయిందిలే అనకూడదు. ఎందుకనగా ఒకవేళ అలా చేయాలనుకుంటే మీకు తగిన గురువుల దగ్గరికి వెళ్ళి మీరు చేయండి. మీరు పిచ్చి వాళ్ళు అవుతారో ఏం చేస్తారో అది మీ ఇష్టం. కరెంటు కంటే శక్తివంతమైన శక్తులు ఈ మంత్రములు. కరెంటు దగ్గరే మనం ఇన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాం. అందులోనూ కరెంటు కనిపించకపోయినా కరెంటు తీగ కనిపిస్తుంది. కానీ ఇక్కడ తీగ కనిపించదు, కరెంటు కనిపించదు. మీరు ఎందుకు ఈ మంత్ర జపం చేస్తున్నారు? ఏదో ఒక శక్తి వస్తుందనే కదా. ఆ శక్తి సరైన మార్గంలో మీరు అందుకోకపోతే యాక్సిడెంట్లు అయ్యే అవకాశాలు ఉన్నాయి. దాన్ని దృష్టిలో ఉంచుకొని మంత్ర జపం చేయుట చాలా మంచిది. ఏది లేనప్పుడు ఆరాధన చేసుకోండి, కులదైవ ఆరాధన లేక మీ ఇష్టదేవత ఆరాధన చేసుకోండి. కొంచెం ఆలస్యమైన ఫలితములు స్వచ్ఛంగా ఉంటాయి. దాని వలన మీకు ఎటువంటి ప్రమాదములు కూడా ఉండవు. దివ్యాత్మ స్వరూపులారా, చెప్పిందే 10 సార్లు చెప్తున్నానని నాపై మీరు ఈర్ష పెంచుకోవద్దు. మీరు శక్తివంతులు కావాలి. అదే సమయంలో జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ఇప్పుడు చెప్పబోయే మంత్రము ఏకాక్షరి మంత్రము. ఏకాక్షరి మంత్రం అంటేనే చాలా శక్తివంతమైనది. దీని గురించి వర్ణించడానికి చాలా చెప్పుకోవాలి. అసలు విద్యాహీనులు, గుణహీనులు, బుద్ధిహీనులు, వికలాంగులు కూడా ఈ మంత్ర జపం చేయగలరు. ఈ మంత్రమునకు స్వయం ప్రతిపత్తి కలిగి ఉంటుంది. ఈ మంత్రం ఒకసారి దేహానికి అవగతమైతే నిన్నే ఆ మంత్రం చివరి వరకు తీసుకెళ్లగల శక్తివంతమైన మంత్రం, బాధ్యత కలిగిన మంత్రము. గాని విధులన్నీ తప్పక నిర్వర్తించాలి. మన శాస్త్రంలో ఒక మాట చెప్తారు, ఏక్ నిరంజన్ దు సుఖి తీన్ చల్ చార్ సట్పట్. ఏక్ అనేది ఒకటి, ఒకటి నిరంజన్, దానికి అడిగే వాళ్ళే ఉండరు, అది సర్వశక్తిమయి అని అర్థం. దు సుఖి అనగా ఇద్దరు వలన సుఖం లభిస్తుంది. ఇద్దరు ఎక్కడికి వెళ్ళినా సరే సుఖంగా ఉంటారు. ఒక్కరు ఎటైనా ప్రయాణం చేస్తే వారికి చెప్పేవారు, శాసించేవారు ఉండరు. వాళ్ళు వాళ్ళిచ్ఛానుసారంగా ప్రవర్తిస్తారు. ఎటువంటి నియంత్రణలు కూడా పాలించారు. అందుకోసమే ఏక్ నిరంజన్. దు సుఖి, ఇద్దరు ఎక్కడికైనా వెళ్తే, అంటే ఇద్దరు స్నేహితులు గాని ఎవరైనా సరే ఇద్దరు కలిసి వెళ్తే వాళ్ళు ప్రణాళిక మొత్తం కూడా సుఖదాయకంగానే చేసుకుంటారు. కాబట్టి ఆ ప్రయాణము మొత్తం సుఖంగానే ఉంటుంది. తీన్ చలో, ముగ్గురు ఎక్కడికైనా వెళ్తే పనులు అతి శీఘ్రంగా తేలిపోతాయి. ఎందుకనగా ఒకరికొకరు తొందర చేసి పనులను ముందు తెంపుకుంటారు. చారి సట్ పట్, నలుగురు ఎక్కడికైనా వెళ్తే ఏ పని కాదు, వాళ్ళు వాళ్ళు దెబ్బలాడుకొని వాళ్ళు వాళ్ళు సటపటైపోయి ఏ పని చేయరు అని శాస్త్రం చెప్తుంది. అదే విధానంగా మంత్రములు కూడా ఆ కోవలోనికే వస్తాయి. ఏక్ నిరంజన్, ఈ మంత్రము నిరంజన మంత్రము అనగా దీన్ని శాసించువారు, ప్రతిఘటించువారు, హక్కులోకి తీసుకునేవారు ఉండరు, అనగా ఆధీనంలో చేసుకునే వాళ్ళు ఉండరు. ఈ మంత్ర జపం చేయగలిగితే మిమ్మల్ని కూడా ఎవరు స్వాధీనం చేసుకోజాలరు. ఎందుకనగా ఏకాక్షర మంత్రములకు ఇరుగుడు ఉండదు. దివ్యాత్మ స్వరూపులారా, మంత్రం ప్రత్యక్షంగా చెప్తున్నాను. 6 అక్షరముల మంత్రంలో చెప్పబడిన విధులన్నీ ఈ మంత్రమునకు వర్తిస్తాయి. 6 అక్షరముల మంత్రము ప్రసంగం వినండి. దానిలో ఉండే ధ్యానము, ఋషాధ్యాన్యాసము, అంగన్యాస హృదయన్యాసములు మొత్తం ఈ మంత్రమునకు వర్తిస్తాయి. ఇది కూడా విరాట్ ఛందసే చేయబడిన మంత్రం. దివ్యాత్మ స్వరూపులారా, మంత్రము ఇది మంత్రమైనప్పటికీ ఏకబీజాక్షరి మంత్రం కాబట్టి బీజం అనే చెప్పుకుందాం. ఇప్పుడు మంత్ర బీజము క్రీం క్రీం, మరలా చెప్తున్నాను, క్రీం. కేవలం క్రీం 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 అంటే చాలు, మీరు సర్వసిద్ధులు పొందగలరు. శత్రు వినాశనమునకు 5,50,000 చేయాలి. ఇంట్లో కలతలకు 2,70,000 జపం చేయవలసి ఉంటుంది. భార్యాభర్తలు కలవడానికి 1,10,000 జపం చేయవలసి ఉంటుంది. పుత్ర సంతానం విధులకు 11 లక్షలు జపం చేయవలసి ఉంటుంది. ఇదే మంత్రముతో సర్వము సిద్ధింపజేసుకోవాలనుకుంటే 22 లక్షలు జపం చేసి 2,20,000 హోమం చేసి 22,000 తర్పణమిచ్చి 2,200 మార్జనము, 220 మంది బ్రాహ్మణులకు ప్రీతాన్న భోజనము ఇచ్చి పంచాంగ విధులు పూర్తి చేసి తర్వాత ఏ కామ్యకర్మ కోసమైనా సరే 22,000 జపం చేస్తే చాలు, ఎటువంటి పనినైనా సిద్ధింప చేసుకోవచ్చు. కాళీమాత యొక్క శక్తి మొత్తం మీ చేతిలోనే ఉంది అని భావనతో జీవించవచ్చు. అంత శక్తివంతమైన మంత్రం. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. మేము చెప్తున్న విధానంలో జాగ్రత్తలు తీసుకొని మంత్రజపం చేసి తగు శక్తివంతులుగా మారి మీరు శక్తి పుంజంలో ఈ దేశానికి, మన హైందవ సనాతన ధర్మానికి గౌరవం తెచ్చి పెడతారని ఆశిస్తూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar.